శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. ముందుగా అందరికీ ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. మరి ఈ యొక్క 2025వ సంవత్సరంలో మీనరాశి వారికి గోచారరీత్యా వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. మరి ఈ యొక్క 2025వ సంవత్సరంలో మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, అదేవిధంగా జన్మంలో మరి రాహు సంచారం వల్ల అధిక ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీరికి ఈ సంవత్సరం అంతా కూడా పరీక్షాకాలంగానే ఉంటుంది. ఈ సంవత్సరం మే తర్వాత వీరికి ఇబ్బందులు అనేవి కొంచెం అధికంగా కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది తక్కువగా ఉంది. బంధువర్గం వారితో, అదేవిధంగా సోదర వర్గం వారితో మరి కొన్ని గొడవలు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. మిత్రుల వల్ల కొన్ని పనులైతే పూర్తవుతాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి జోక్యంతో కొన్ని విషయాలు సద్దుమణుగుతాయి. అదేవిధంగా మీరు చేస్తున్న పనులు కూడా కొన్ని ఆటంకాలు అనేవి ఎదురవుతాయి. ముఖ్యంగా ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఆదాయం బాగుంటుంది. కానీ ఖర్చు కూడా అదే విధంగా ఉంటుంది. కాకపోతే కొన్ని విషయాల్లో మాట తొలడం, అంటే మాటా మాట పెరిగి బయట వ్యక్తులతో, అదేవిధంగా సోదర వర్గం వారితో, బంధువులతో విభేదాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. మధ్య వ్యక్తిత్వం అంటే మధ్యవర్తి వ్యక్తిత్వం ఉండడం వల్ల కొంచెం అధిక నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఏవైనా మీరు ఎవరికైనా గతంలో ఏవైనా ధనం ఇచ్చి ఉంటే ఆ ధనం వచ్చే అవకాశాలు అనేవి కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఏవైనా కోర్టు వ్యవహారాలు కూడా మీకు అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. బయట వ్యక్తులతో గొడవలు అధికంగా ఉన్నాయి. ఏవైనా స్థలాలు కానీ పొలాలు కానీ అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేసేవారు మీ చుట్టూనే ఉన్నారు. అది మీరు గ్రహించుకునే లోపే జరగవలసిన నష్టమంతా కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసుకొని ఎవరి దగ్గర కొనాలి, ఎవరి దగ్గర అమ్మాలి, ఏంటి అనేది ఒకటి రెండు సార్లు చూసుకొని మీరు ఏదైనా చేసుకుంటే చాలా మంచిదండి. ఇక సంతానరీత్యా కొన్ని మంచి వార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. జూన్ నుంచి కూడా మీకు ఏలినాటి శని ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. అదేవిధంగా జన్మంలో రాహు సంచారం వల్ల కొంచెం మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. అదేవిధంగా ఆరోగ్యరీత్యా కూడా తగు జాగ్రత్తగా ఉండండి. మీరు కానీ కుటుంబ సభ్యులు కానీ ఆరోగ్యరీత్యా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కువగా తీర్థయాత్రలు అంటే దైవానికి సంబంధించినటువంటి తీర్థయాత్రలు చేయడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఎక్కువగా దైవకార్య సంబంధిత పూజలు చేసుకోవడం వల్ల కొంచెం మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు అయితే తిరిగి మీకు అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇక ఎవరైతే ఈ యొక్క మీన రాశిలో ఉన్నటువంటి ఈ యొక్క వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా అనుకూలంగా లేదనే చెప్పాలి. ఈ యొక్క సంవత్సరం అంతా ఒడిదుడుకులతోనే ఉంటుంది. ముఖ్యంగా జాయింట్ వ్యాపారస్తులకి ఈ సంవత్సరం అంతా బాగుంటుందండి. నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికైతే ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఈ సంవత్సరం ద్వితీయార్థం అంతా కూడా వ్యాపారస్తులు ఎవరైనా సరే, జాయింట్ వ్యాపారస్తులు కానీ మామూలు వ్యాపారస్తులు, కొత్త వ్యాపారస్తులు ఎవరైనా సరే ద్వితీయార్థం అంతా కూడా వారికి వ్యాపారం అనేది కూడా పూర్తిగా లాభదాయకంగా ఉంటుంది. అంతవరకు కూడా కొంచెం చిన్న చిన్నగా ఒడిదుడుకులతోనే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ యొక్క మీన రాశిలో ఉన్నటువంటి మరి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా అంత బాగలేదనే చెప్పాలి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. ముఖ్యంగా మరి ఏమైనా బోనసులు కానీ ఇంక్రిమెంట్స్ విషయంలో కొంచెం జాగ్రత్త అవసరమండి. రాజకీయ నాయకులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులతో మొదలవుతుంది. కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మీకు జనాల్లో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను చూసి పార్టీ అధిష్టానం తప్పక మీకు ఏదో ఒక పార్టీలో ఏదో ఒక సముచిత స్థానం, అనగా ఏదో ఒక ఉన్నత స్థానం ఇచ్చే అవకాశాలు, పదవి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు అటువంటి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీకు ఎవరైతే నమ్మకంగా ఉండి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొని పోతాం, ఆ స్థాయికి తీసుకొని పోతాం అని చెప్పే వాళ్ళే మీ యొక్క ఏదైనా పదవికి, పార్టీలో పదవి వస్తుంటే దానికి అడ్డుపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీనరాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమంగానే ఉందని చెప్పాలి. ఎంతో కష్టపడి చదివితే తప్ప పరీక్ష పాస్ అవ్వడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అదేవిధంగా కొన్ని సబ్జెక్ట్స్ కూడా మిగిలిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరూ కూడా చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చదువుకుంటేనే ఆ యొక్క పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ప్రభుత్వ కొలువుల్లో ఉద్యోగాలు సంపాదించే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎంతో ప్రయత్నం చేస్తే తప్పక కొన్ని ఉద్యోగాలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇక ఎవరైతే ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా వీరికి ఈ సంవత్సరం నూతన ప్రాజెక్టు ప్రారంభించే వారికి ఈ సంవత్సరం కొన్ని ఒడిదుడుకులతో మొదలైనా తప్పక ఆ యొక్క నూతన ప్రాజెక్టులు ప్రారంభించి మంచి విజయాన్ని పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా టీవీ, సినిమా రంగంలో ఉన్నటువంటి డైరెక్టర్స్, రైటర్స్, అదేవిధంగా గాయని గాయకులు మరియు ఇతర టెక్నీషియన్ అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమ ఫలితాలుగా ఉన్నప్పటికీ ఏదో ఒక రకంగా కూడా వారికి ప్రాజెక్టులో విజయం సాధించడము, అదేవిధంగా ధనం కూడా చేకూరుతుంది. మీకు అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.